భగవంతుడికి ఒక ఆకారం కల్పిస్తున్నది ఎవరు అంటే మీరు, నేను.
సార్, భగవద్గీతలో ఆయనే చెప్పినాడు కదా, పువ్వులో పరిమళాన్ని నేను, సింహంలో గాంభీర్యాన్ని నేను, ఇట్లా అన్నిట్లోనూ పలాంది అది అన్నాడు కదా.
అంటే అసలు మరి అంటే దాని అర్థం ఏంటి? సింహంలో ఉన్న ధైర్యం కనబడుతుందా? సింహం కనబడుతుంది కానీ ధైర్యం కనబడుతుందా?
కనపడదు, కనపడదు,
ఏనుగు కనబడుతుంది కానీ ఏనుగు వెనక ఉన్న బలం కనబడుతుందా?
కనపడదు.
చేప కనబడుతుంది కానీ చేపలో ఈదే శక్తి మీకు కనబడుతుందా?
అవును సార్, నేను చెప్పేది లేదు.
పక్షి కనబడుతుంది కానీ పక్షిలో ఎగిరే గుణం మీకు కనబడుతుందా? మామిడి పండు కనబడుతున్నప్పుడు మామిడి పండు తీయతనం మీకు కనబడుతుందా? ఉప్పు కనబడుతుంది కానీ ఉప్పులో ఉన్న ఉప్పుదనం మీకు కనబడుతుందా? కూడా నిరాకారమే సాకారంగా వ్యక్తం అవుతుంది. అదే జీవుడు. అది మీరు గమనించండి, అదే జీవుడు. సో జీవుడు అనేవాడు ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ జీవుడు సాక్షాత్ పరమాత్మ స్వరూపమే. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఆత్మానుభూతి పొందాలి అంటే నేను సాక్షాత్ పరమాత్మ స్వరూపమే అన్న విషయాన్ని మీరు గ్రహించాలి. అది గ్రహించకపోతే మాత్రం భగవంతుడు అనేవాడు అర్థం. అందుకోసం మన డైలాగ్ అంతా కూడా శివోహం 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 అనేస్తున్నాం. నేను సాక్షాత్ శివుణ్ణి, ఆకారమే ఆత్రేయ దుర్గేష్ ఆకారమే, కానీ మీరు నేను శివోహం, పరమాత్మలో ఉన్న శక్తి అంతా కూడా నాలోనే ఉంది అన్న భావన మీకు కలగాలి. దానికి ఎగ్జాంపుల్సే ఇవి. ఉప్పులో కేవలం ఉప్పు గుణం ఉంది, కానీ మనిషిలో మాత్రం అన్ని గుణాలు ఉన్నాయి. అన్ని గుణాలతో కూడుకున్న ఆకారమే మనిషి. ఒక పక్క బుద్ధి, ఒక పక్క మనస్సు, ఒక పక్క ఇంద్రియాలు, ఒక పక్క జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, బుద్ధి, మనస్సు, హృదయం, ప్రేమ, ద్వేషం, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఇవన్నీ కలగాపులకం చేసి కలగాపులకం చేసేస్తే ఈ దేహం. కానీ దేహం యొక్క అసలు స్వరూపం ఏంటి? చైతన్యం. దేహం పోయినా సరే చైతన్యం. అదే మీరు అక్కడికి దేహం పోయినా సరే మీ చైతన్యం మాత్రం అలాగే ఉంటుంది. దాన్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు.
Right sir, thank you. అంటే నేను అర్థం కావాలనే ఉద్దేశంతోనే నేను అన్నాను. మీరు సింగిల్
అందరికి అర్థమైంది సార్, అందరికి అర్థమైంది.
సాకారుడు నిరాకారుడు అంటే కొంతమంది సాకారుడు అన్నారు, కొంతమంది నిరాకారుడు అన్నారు, కొంతమంది రెండు అన్నారు.
మిగతా వాళ్ళు అందరికీ దుర్గేష్ గారు అందరికి అర్థమైంది, మీకు అర్థమైందా లేదా?
ఇప్పుడు మొత్తం అయ్యా 100% సార్.
Very good. మిగతా వాళ్ళకి అర్థమైంది, వాళ్ళ సంగతి మీకెందుకు, వాళ్ళకి అర్థమైంది.
అర్థమైంది సార్. కాబట్టి గురువు గారు చాలా కరెక్ట్ గా అర్థం. ఎందుకంటే
అర్థం కాకపోతే వస్తాం, మెల్లిగా రావాలి. ఒక్క చోట మీరు ఆగిపోయారంటే ఇంకా సంశయంతో ఉంటారు. భగవంతుడు ఆకారం ఉందా? లేదు. పరమాణానికి ఆకారం లేదు, పువ్వుగా వ్యక్తం అవుతుంది అంతే. దాన్ని బట్టి మీరు రీసెర్చ్ చేసుకోవాలి. మీ యొక్క జ్ఞానాన్ని మీరే వృద్ధి చేసుకోవాలి. ఎవడూ రాడు, ఎవ్వడు రాడు. గురువు కేవలం మార్గాన్ని చూపెడతాడు. ఎవ్వడు మిమ్మల్ని చెయ్యి పట్టుకొని ఏ గురువు తీసుకెళ్ళాడంటే మాత్రం మోసం. మనం నమ్మక్కర్లేదు గురువుని, పక్కన పెట్టి. సో విషయాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. పరమాత్మ అనేవాడు నిరాకారుడే, కానీ సాకారంగా వ్యక్తం. సింపుల్ క్వశ్చన్, సాకారంగా వ్యక్తం. మన వీపు మనకు కనబడదు, అంత మాత్రం మీకు వీపు లేదంటే ఎలా కుదురుతుంది? వీపు ఉంది, మనకు కనబడదు. గాలి కనబడదు, గాలి లేదంటే ఎలాగా? ఆకాశం లేదంటే ఎలాగా? ఆకాశాత్ వాయుర్, వాయుర్ అగ్ని, అగ్ని ఆప, ఆపాత్ పృథివీ. పంచభూతం సృష్టి ప్రకారం. ఆకాశానికి ఏమీ లేదు, శబ్దం తప్ప. చూడు, జాగ్రత్తగా ఆలోచించండి, మీరు రీసెర్చ్ లో వెళ్ళిపోవాలి. ఇంకా ఆకాశానికి ఒక్క శబ్దం తప్ప మిగతావి ఏమీ లేవు. శబ్ద ఆకాశాత్ వాయు, వాయువుకు వచ్చేసి శబ్దం ఉంది, శబ్ద స్పర్శ కూడా ఉంది, మనం ఫీల్ అవుతాం, కనపడదు. కానీ శబ్దం ఉంది, గాలికి శబ్దం ఉంది, గాలి రూపం లేదు, శబ్దం ఉంది, and at the same time స్పర్శ ఉంది, మనం ఫీల్ అవ్వగలం గాలిని. సో దానికి ఉన్న శబ్ద ఇక్కడికి వచ్చేసరికి శబ్ద స్పర్శ రెండు వచ్చాయి వాయువుకి. ఆకాశాత్ వాయుర్, వాయుర్ అగ్ని, అగ్ని దగ్గరకు వచ్చేసరికి రూపం కూడా వచ్చింది, శబ్ద స్పర్శ రూపం కూడా వచ్చింది, కనబడుతుంది అగ్ని, చప్పుడు అవుతుంది, ముట్టుకుంటే కాలుతుంది. మూడు గుణాలు వచ్చేసాయి. అక్కడ ఉన్న ఒక్క గుణము వాయువుకి వచ్చేసరికి రెండు గుణాలు, అగ్నికి వచ్చేసరికి మూడు గుణాలు వచ్చాయి. ఆకాశాత్ వాయు, వాయుర్ అగ్ని, అగ్ని ఆపహ నీరు, నీరు రూపం ఉంది, శబ్దం ఉంది, గలగలగలగ ప్రవహిస్తూ ఉంటుంది, స్పర్శ ఉంది, ముట్టుకుంటే చల్లగా వేడిగా ఉంటుంది.
శబ్ద స్పర్శ రస, నీళ్ళు తాగితే దాని యొక్క కొద్దిగా మనకి రుచి అనేది కొద్దిగా తెలుస్తుంది. సో ఈ నీటికి వచ్చేసరికి నాలుగు గుణాలు వచ్చేసాయి. అక్కడున్న ఒక్క గుణం కాస్త నీటి దగ్గరికి వచ్చే నాలుగు గుణాలు వచ్చాయి. శబ్ద స్పర్శ రస రూప. వాసన లేదు నీటికి. సో ఆకాశాత్ వాయుర్ వాయుర్ అగ్ని అగ్ని ఆప ఆపాత్ పృథివీ అంటే భూమి, మట్టి. దానికి అన్ని గుణాలు వచ్చాయి. శబ్ద భూమి, వీడికి పోయిన కొండ చెల్లి విరిగినప్పుడు మన శబ్ద, శబ్ద స్పర్శ ముట్టుకుంటే భూమి తెలుస్తుంది. రస టేస్ట్ ఉంటుంది, మట్టికి ఒక టేస్ట్ అనేది ఉంది. రూపం కళ్ళ ముందు కనబడుతుంది. శబ్ద స్పర్శ రస రూప గంధం, మట్టికి వాసన కూడా ఉంది. నీటికి లేని వాసన మట్టికి వచ్చేసింది. See, this is what the evolution. ఈ ఐదు గుణాలు కూడా మనిషిలో ఉన్నాయి. మనిషి వ్యక్తం అవ్వాలంటే ఈ పంచభూతాలు కూడా పంచ కర్మేంద్రియాలుగా మారాలి. పంచ జ్ఞానేంద్రియాలు మారినప్పుడు మాత్రం రూపం ధరిస్తుంది. ఈ రూపం ధరించడానికి కారణం ఏమిటి? చైతన్యం. అది పరమాత్మ. ఆ పరమాత్మ చైతన్యం లేకపోతే దీనికి ఆకారం లేదు, దీనికి కర్మలు లేవు, దీనికి గుణాలు లేవు, దీనికి ఏం లేదు, ఇంకా మనస్సు లేదు, బుద్ధి లేదు, ఏమీ లేదు. మనిషి పోయినప్పుడు ఏముంటాయండి? వీటి వెనకాతలు ఉన్న చైతన్యం వెళ్ళిపోయింది. ఈ శరీరాన్ని వదిలేసి చైతన్యం వెళ్ళిపోయింది. ఈ శరీరం ఇక్కడే మిగిలిపోయింది. సో శరీరం ఉన్నప్పుడే నా వెనకాతల ఉన్న చైతన్యం ఏదో గుర్తించడం అనేది జీవుడు చేయాల్సిన మొదటి పని. ఎప్పుడైతే గుర్తించాడో అంత ఆనందమే లేదు.